నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
అల్టిమేట్ ఫ్యాషన్ స్టోర్ పండుగల జాతర. ప్రతి 500 రూపాయల షాపింగ్ పై లక్కీ కూపన్ ద్వారా బంపర్ డ్రాలో ఏటీఎంఎస్ బైక్ గెలుచుకోండి. మన పండుగలు మన అల్టిమేట్. 4 మెన్స్ ఆక్స్ఫర్డ్ షర్ట్స్ 999 రూపాయలు, 5 టీ షర్ట్స్ 499 రూపాయలు, 2 కాటన్ ప్యాంట్స్ 799 రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై 35% వరకు discount. Ultimate fashion store, Bhramaramba theatre దగ్గర, ఆర్టీసీ రోడ్, venkatagiri.
తిరుపతి జిల్లా వెంకటగిరి విశ్వోదయ కళాశాల ప్రాంగణంలో జిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత గంగోటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీ కోదండరామయ్య మెమోరియల్ volleyball టోర్నమెంట్ను ప్రారంభిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
మాకు ఈ లేడీస్కి ఆడపిల్లకాయలకి కబడ్డీ పెడుతున్నాం. దాన్ని అడుగుతాం మిమ్మల్ని.
చెప్పండి చెప్పండి, భలే.
నవీన్, త్వరగా ఇంటికి రాక నవీన్.
శ్యామ్ సుందర్ గారిని విన్నా నేను.
వెంకటేష్, ఇక్కడ మాకు వర్క్ చేయడానికి వచ్చిన వెంకటేష్ ఎక్కడున్నా ఇక్కడ రావాలి. కోదండరామయ్య మెమోరియల్ volleyball.
తర్వాత లైన్ అప్ సారు ఇనాగ్రేట్ చేస్తారు. ఇంకెవరన్నా వస్తే ఆ ఎంపీపీ రమ్మన్నాము. అమ్మాయి, ఇంకొక అమ్మాయి చైర్పర్సన్
కొని పంపించా నేనే. గంగాధర్ ఇప్పుడు బయలుదేరుతున్నాను.
బీచ్ ఒడ్డున, మన సముద్ర ఒడ్డున ఆడుతుంటారు వీళ్ళు.
అది మామూలుగా ఆడడం వేరు, ఇసుకలో ఆడడం వేరు.
ఉపాస్మహే ఏకదంతముపాస్మహే. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన జిఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత 9 సంవత్సరాలుగా ఈ జిఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ volleyball టోర్నమెంట్కి విచ్చేసినటువంటి అందరికీ ఆహ్వానం. అదేవిధంగా ఈ 9 సంవత్సరాలుగా ఈ volleyball ఎంతో కన్నుల పండుగ జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ వారు గంగోటి నాగేశ్వరరావు గారు నిర్వహించడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం దాదాపు సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్ నుంచి కూడా పార్టిసిపెంట్స్ వచ్చారు. దాదాపు 28 టీములు ఈ volleyball టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. ఇవన్నీ కూడా మీరందరూ కూడా తిలకించి ఆనందంగా ఉత్సాహంగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆనవాయితీగా మన జిఎన్ఆర్ ట్రస్ట్ వారు ముఖ్యంగా గురువు, volleyball గురువు, పితుడు, గొప్ప వ్యక్తి. అందరికీ ఇప్పుడు దాదాపు అన్ని అవార్డులు వచ్చి ఉంటాయి. అర్జున్ అవార్డులన్నీ రకరకాలుగా volleyball ఎన్ని ఉంటాయి. వాళ్ళంతా కూడా పొందిన వాళ్ళ గురువు ఆయన కోదండరామయ్య గారు. ఆయన్ని ఈ దినం ఈరోజు మనం ఆయన్ని గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే మన జిఎన్ఆర్ ట్రస్ట్కి ఒక వ్యూహ రచన చేసి ఇది పెడితే బాగుంటుందని మున్సిపల్ చైర్పర్సన్ గారు, ప్రథమ పౌరురాలు ఇచ్చేస్తున్నారు. Welcome అమ్మ. మన రామకృష్ణ గారు ఈనాడు విలేకరి, మీకు అందరికీ పరిచయం. ఆయన విలేకరే కాకుండా అనేక కళా మామూలుగా నట సమాఖ్య మీకు అందరికి గుర్తుంటుంది. అన్ని విధాలా కూడా అన్ని రంగాలలో బాగా ప్రోత్సహించి దానికి ఒక రూపుదిద్దిన వ్యక్తి. అలాగే కృష్ణమోహన్ రావు గారు జిఎన్ఆర్ గారికి ఒక అన్నలాగా ఉండి చేదుడు వాదుడుగా వాళ్ళందరినీ ప్రతి సంవత్సరం గుర్తు చేసుకునే దానికి మంచి ప్రావీణ్యం పొందిన మంచి టీమ్స్ వచ్చి ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేస్తున్న వాళ్ళకి మంచి స్టాఫ్ అంపైర్స్ అయితేనేమి, చంద్రరాయ్ గారు వాళ్ళ మిత్రులు మొత్తం చాలా బాగా చాలా బాగా కష్టపడతారు. వాళ్ళ కష్టాన్ని అనిర్వచనీయం. Thank you to all.
పెద్దలకి అందరికీ, ప్లేయర్స్కి ముఖ్యంగా నా నమస్సుమాంజలు. ఇది ఒక వ్యక్తితో జరిగేటటువంటి కార్యక్రమం కాదు. ఆయన చాలా బాగా వర్క్ చేసి ఒక స్టేజ్ ఒక స్థాయికి తీసుకుని వచ్చింది. ఇది వాళ్ళు అన్నట్లు 9 సంవత్సరాల నుండి నిర్విరామంగా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా మాత్రము 50,000 ఫస్ట్ ప్లేస్ పెట్టి చాలా గొప్ప విషయం చాటుకున్నారు. అన్నిటికి కూడా ధన్యవాదాలు. Okay, thank you. లేదు, ప్రతి ఒక్క దగ్గర కూడా ఎంట్రీ ఫీజు 250, 500, 1000 కూడా పెట్టున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత రెండవది ఏంటంటే చక్కటి భోజనం, ఇది మీరు మర్చిపోలేనటువంటి భోజన సౌకర్యం కల్పిస్తారు. ఈ రోజు రేపు ఉదయం టిఫిన్తో కూడా, మధ్యాహ్నం టిఫిన్ వచ్చి సుబ్రహ్మణ్యం గారు స్పాన్సర్ చేశారు టిఫిన్, మధ్యాహ్నం భోజనము చికెన్తో కూడా, మామూలు ఎన్ని నాన్ వెజ్ అందరికీ సార్, అందరికీ sir, open to all sir, participants and.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఫేమస్, ఈరోజు మన వెంకటగిరిలో జిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా volleyball అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని వచ్చారని చెప్పవచ్చు. ఎందుకంటే జిఎన్ఆర్ సార్ గారు వ్యాపారాల్లో బిజీగా ఉంటారు. అందులో తన సొంత ఊరైనటువంటి మన వెంకటగిరికి వచ్చి ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఈ volleyball అనేది కండక్ట్ చేసి సార్ గారు గత 9 సంవత్సరాల నుంచి ఈ volleyball అనేది ప్రత్యేకంగా volleyballకే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ క్రీడల్ని ప్రోత్సహిస్తూ సార్ గారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రత్యేకంగా జిఎన్ఆర్ ట్రస్ట్ తరఫున జిఎన్ఆర్ సార్ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వ్యాపారాల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ సంక్రాంతి టైంలో తన సొంత గ్రామానికి వచ్చి ఈ స్పోర్ట్స్ అనేది ముందుకు తీసుకెళ్తూ సారు తన ట్రస్ట్ ద్వారా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అది అందరికి కూడా తెలుసు. సార్ గారు ఇలాగే ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అలాగే పేదల పట్ల కూడా సార్ గారు ఎంతో సహాయపడుతున్నారు. అలాగే సార్ గారు, జిఎన్ఆర్ సార్ గారు ఇలాగే అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చదువు ఎంత ఇంపార్టెంటో క్రీడలు కూడా మానసిక వికాసానికి కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో టెన్షన్స్ ఉంటారు. క్రీడల పట్ల వాళ్ళ కొద్ది సమయాన్ని కేటాయిస్తే వాళ్ళకు కూడా ఆరోగ్యం పట్ల అట్లాగే మైండ్ సెట్ అన్నీ కూడా రిలీఫ్ అవుతాయి. క్రీడలు ఆడడం వల్ల కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. అలాగే క్రీడల్లో కూడా కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. దాని ద్వారా మనకు క్రెడిట్స్ అనేటివి రాష్ట్రానికి అట్లాగే మండలానికి ఎందరో వెళ్ళి మనకు అవార్డులు కూడా తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ప్రత్యేకంగా మన venkatagiriలో కూడా చాలా సార్లు మనము కప్స్ అనేది గెలుచుకోవడం జరిగింది. సో కాబట్టి క్రీడలను కూడా మనందరం కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను సార్ లాగా.
నమస్కారం. ఈనాటి కార్యక్రమం ఎస్ కొండరామయ్య మెమోరియల్ volleyball టోర్నమెంట్కి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అధినేత శ్రీ గంగోటి నాగేశ్వరరావు గారికి, అలాగే యువసేన అసోసియేషన్ వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, పోలీసులకు మరియు విలేకరులకు, నాయకులకు, ముఖ్యంగా ఈనాటి ప్లేయర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన venkatagiri పట్టణంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎంకరేజ్, చక్కటి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేయడం, మన venkatagiri యువతకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ స్పోర్ట్స్ పట్ల మరింత ఇష్టాన్ని, వాటి ప్రాముఖ్యతని పెంచే విధంగా ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు జిఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ ద్వారా ఇటువంటి మామూలుగా మేము గమనిస్తే ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ మన venkatagiri యువతని మరింత ప్రోత్సాహాన్ని అందిస్తూ వారి భవిష్యత్తుకు ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం ఎంతో గొప్ప విషయం. మీ ట్రస్ట్ ద్వారా మరెన్నో గొప్ప కార్యక్రమాలు జరగాలని, మీకు ఆ శక్తిని, ఆరోగ్యాన్ని ఆ పోలేరమ్మ అందించాలని కోరుకుంటున్నాను. అలాగే మన venkatagiri యువత చాలా చాలా గేమ్స్ ఆడుతుంటాం, చాలా మంది పోటీ కాంపిటీషన్స్ ఉంటాయి, కానీ కొందరు మాత్రమే విన్నింగ్ రేంజ్ వరకు వెళ్తారు. ఎవరైతే ఆ డిటర్మినేషన్, ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్, డెడికేషన్ అండ్ డిసిప్లైన్తో ఎవరు ఉంటారో వాళ్ళు ముందుకు వెళ్తారు. సో మన ప్లేయర్స్ అందరూ కూడా అది దృష్టిలో ఉంచుకొని మీరు ఒక డెడికేషన్గా ఆడాలని, మంచి గెలుపుని మీరు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఇక్కడ ఏదో గేమ్స్ అంటే గేమ్స్ పెట్టడమే కాకుండా ఎంతో ఆర్గనైజ్ చేయడం, ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. మీకు మంచి కోచెస్ని పెట్టడం కానీ, మీకు ఒక మంచి ఎన్వైర్న్మెంట్ ఇవ్వడం కానీ, సో ఇవన్నీ మీరు ఉపయోగించుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. All the best to all the players.
జరుగుతున్నటువంటి మూడు రాష్ట్రాలు అంటే సౌత్ ఇండియాకి సంబంధించి volleyball టోర్నమెంటు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా జిఎన్ఆర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గంగాధర్ గారికి, అలాగే ప్రముఖులందరికీ, అలాగే శారీరకంగా కూడా దృఢంగా ఉండటానికి ఉపయోగపడతాయి. ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం లేకపోయినా కూడా కనీసం ప్రవేశం ఉండాల. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పిల్లల్ని ప్రోత్సహించట్లే. స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి, కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి, ఆఖరికి మన పేరెంట్స్ కూడా. నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పుర ప్రముఖులకు అందరికి కూడా ఈ పిల్లల్ని కనీసం ప్రోత్సహించండి. గ్రౌండ్ అంటే తెలియట్లేదు ఇప్పుడు. ఇంట్లో కూర్చొని ఈ సింగిల్ ఫింగర్తోనే గేమ్స్ ఆడుతూ ఉన్నారు. అదే సెల్లు. ఇది చాలా దరిద్రమైనటువంటి అలవాటు. ఈ సెల్తోని ఉపయోగం లేకపోగా చాలా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఎన్ని నష్టాలంటే ఇక చెప్పలేను. మా దగ్గరికి వచ్చే దాంట్లో కేసుల్లో మ్యాక్సిమం ఈ సెల్ ఫోన్తో రిలేటెడ్ కేసులే వస్తాయి. ఈ మిస్డ్ కాల్ అని, లేకపోతే మెసేజ్లని, లేకపోతే ఆమెతో మాట్లాడారని, ఆమె ఏమతో మాట్లాడారని మళ్ళీ రికార్డ్ చేసుకొని వచ్చి మా దగ్గర చూపించటము, వినిపించటము, రకరకాల కేసులన్నీ కూడా ఈ సెల్ ఫోన్ రిలేటెడ్ అనమాట. గతంలో ఈ సెల్ ఫోన్ లేనప్పుడు ఇవేమి ఉండేవి కాదు. కాబట్టి ఈ సెల్ ఫోన్లు మంచికి వాడితే ప్రపంచం అంతా కూడా మన అరచేతిలో ఉంటుంది. మంచికి వాడలే. ఇవన్నీ కూడా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. మన సెల్ దొరికినా కూడా ఖాళీ కూర్చున్నటువంటి నేను మొన్న ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే ఆ ఆటో వాళ్ళు ఆడ కూర్చొని ఉన్నారు, వాళ్ళకి ఖాళీగా ఉన్నారు. ఏం చేస్తున్నారని నేను చిన్నగా వెనక నుంచి పోయి చూస్తే వాడు సెల్లు ఓపెన్ చేసుకొని చూస్తూ ఉన్నాడు అశ్లీల దృశ్యాలు.
అంటే ఖాళీగా ఉంటే ఏదో ఒకటి అనమాట, దానిలోనే చూస్తూ ఉంటారు అనమాట. ఆ స్త్రీల దృశ్యాలే కావచ్చు, ఇంకా ఉపయోగం లేనటువంటి అన్ని కూడా చూస్తూ ఉంటారు. ఇదేది ఉపయోగపడేవి కాదు, దానివల్ల సమాజానికి ఉపయోగం ఏం లేదు, వాడికి ఉపయోగం ఏం లేదు. ఈ రకమైనటువంటి వాటి వల్ల చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సెల్ ఫోన్ల వల్ల ఎన్నో రకాలైనటువంటి కేసులు నమోదవుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు సెల్ ఫోను సీక్రెట్ లాకులు పెట్టుకుంటారు. నా ఉద్దేశం ఏంటంటే ఫోన్ ఓపెన్గా పెట్టాలా, భర్త ఫోన్ని భార్య తీసి ఓపెన్ చేయగలగాల, భార్య ఫోన్ని భర్త ఓపెన్ చేసి చూడగలగాల. ఆ రకమైన పరిస్థితి ఉంటేనే ఆ సంసారం బాగుంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సీక్రెట్గా పెట్టేసుకుంటున్నారు అంతా కూడా. అంటే భార్యకు కూడా తెలియనటువంటి సీక్రెట్ నెంబర్లు అవసరం వస్తే రోజు రోజు మార్చేస్తున్నారు అనమాట. ఈ రకమైనటువంటి టెండెన్సీ వల్ల ఉపయోగం లేదు. దానివల్ల ఏంటంటే ఇల్ ఫీలింగ్స్ అనేది వస్తూ ఉన్నాయి భార్యాభర్తల మధ్యలో కూడా. ఈ ఏం చేస్తున్నాడా, ఈ మా ఆయన పోతున్నాడు, ఈ సాయంత్రం వరకు రావట్లేదు, ఈ ఎటు పోయినాడు, గంట సేపు పోయింది, ఇంతసేపు ఆమెతో మాట్లాడంగా చూశాను. ఇంక ఈ పక్కన వాళ్ళు కూడా చెప్తుంటారు అనమాట, మీ ఆయన అక్కడ ఫలానా దగ్గర ఆమెతో మాట్లాడుతున్నాడు మార్కెట్ దగ్గర, నేను చూశాను. ఆమె వచ్చేసి ఆమెకు చెప్పేస్తుంది. ఈ లేనిపోయిన వాళ్ళిద్దరి మధ్యలో అగాధం సృష్టించడం, ఈ రకమైనటువంటి వాటి వల్ల ఉపయోగాలు లేవు. నేనేమంటానంటే ప్రోత్సహించండి మీ పిల్లల్ని, ఇప్పటికైనా ప్రోత్సహించండి, గ్రౌండ్కి పంపించండి, ఏదో ఒక ఆటలో వాళ్ళని ప్రావీణ్యం కల్పించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇందులో కనుక ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం పొంది ఒక స్టేజ్ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయికి వెళ్తే వాళ్ళకు ఉపయోగం ఉంది. ఎలా ఉపయోగం అంటే ఉద్యోగ అవకాశాల్లో ఉన్నాయి. అలాగే ఏదన్నా మెడికల్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, మంచి కాలేజీల్లో సీట్లు రావాలంటే ఒక క్రీడల్లో స్పోర్ట్స్ కోటాల్లో మంచి ఇవి ఉన్నాయి. అలాగే మాకు పోలీసుల్లో కానీ ఇంకే ఉద్యోగాల్లో కూడా క్రీడల్లో ఉన్న వాళ్ళకి ఒక పర్సంటేజ్ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగంలో ఒక అవకాశం ఉంటుంది అనమాట. అంతేకాదు ఇంకొంచెం మంచి పొజిషన్కి వెళ్ళగలిగితే, స్టేట్ ఇంటర్నేషనల్కి వెళ్ళగలిగితే అసలు అద్భుతమైనటువంటి అలా వాళ్ళ ఆ ఊరికి ఆ జిల్లాకి మంచి పేరు వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా అతని గురించి ఎక్కడో ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది క్రీడాకారులు మంచి పొజిషన్కి వెళ్ళగలిగినారు. అలాగే ఇందాక చెప్పారు మరి పెద్దలందరూ కూడా మంచి ఎన్నో అవార్డులు పొందారు, ఇంటర్నేషనల్ లెవెల్లో చేశారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మనకి ఈ రకమైనటువంటి సౌత్ ఇండియా స్థాయిలో ఒక పెద్ద టోర్నమెంట్ పెడుతున్నారంటే వారికి ప్రత్యేకంగా జిఎన్ఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశాన్ని మన పుర ప్రముఖులు అందరూ కూడా ఆ క్రీడాకారులు కూడా వాడుకొని, ఈ క్రీడాకారులు వాడుకొని మట్టిలో నుంచే మనకి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో నుంచే క్రీడాకారులు అనేది ఉద్భవిస్తూ ఉంటారు. మహమ్మద్ మనకి చాలా మంది క్రికెటర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మీరంతా ఒక్కొక్కరు చెక్ చేస్తే అద్భుతాలు అనమాట. వీళ్ళందరూ కూడా ఎక్కడో చిన్న గల్లీల్లో క్రికెట్ ఆడిన వాళ్ళు ఇంటర్నేషనల్ స్థాయికి వచ్చారు. జైస్వాల్ అని చెప్పేసి ఇప్పుడు మనకు ఓపెనర్ ఉన్నాడు, ఇండియన్ ఓపెనర్. అతను ఈ పానీపూరి అమ్మాడు. రియల్గా చెప్తున్నాం, పానీపూరి అమ్ముకున్నటువంటి వ్యక్తి ఆ పిల్లవాడు పానీపూరి అమ్ముకుంటూ తండ్రికి సహాయం చేస్తా మళ్ళీ విడి టైంలో ఖాళీ టైంలో క్రికెట్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ రోజు ఇంటర్నేషనల్ స్థాయికి వచ్చేసాడు. కదా ఇలాంటి అవకాశాలు అద్భుతాలు ఎంతో మంది ఉన్నారు. మన చాలా మంది కష్టపడితే మంచి పొజిషన్కి రావడానికి ఆస్కారం ఉంటుంది. క్రీడాకారులకు కూడా ఒక మాట చెప్తా ఉన్నాను. ఇందాక మేడం గారు కూడా చెప్పారు, క్రీడాకారులు అందరూ అన్ని టీములు గెలవు, కాకపోతే ఖచ్చితంగా మనం మన ప్రయత్నం గెలవకపోయినా కూడా ఇంతమంది మనసులు దోసుకోవాలని చెప్తున్న క్రీడాకారులకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకుల మనసులు దోసుకుంటే అదే మీకు విజయం. కాబట్టి ఇక్కడ కోపతాపాలు లేకుండా, గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో క్రీడలు జరగాల. అలా జరగడానికి మీ అందరూ సహకరించాలా. మాకు మాత్రం పోలీసు వారికి పని కల్పించవద్దని ప్రత్యేకంగా మీ క్రీడాకారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏ రకమైన గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరగాల. అలాగే అంపైర్స్ కూడా పక్షపాతం లేకుండా ముందు మన ఎవరైనా వీళ్ళు వెళ్ళేసి వేరే స్టేట్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు అందరూ కూడా కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి నుంచి వచ్చారు. ఫలానా దగ్గరికి వెళ్తే ఇక్కడ వాళ్ళు ఏదో లోకల్ టీములనే వాళ్ళకేదో ఫేవర్గా చేశారు, వీళ్ళకేదో ఫేవర్గా చేశారు అనే మాట మనకు రానియకుండా దయచేసి ఎంపైర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరైనా ఒకటే మనకి అనేటువంటి దృక్పథంతో మీరు కూడా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిఎన్ఆర్ గారికి ప్రత్యేకంగా పుర ప్రముఖులకి, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని టోర్నమెంట్స్ నిర్వహించడానికి ఆ భగవంతుడు జిఎన్ఆర్ గారికి మంచి శక్తిని, సామర్థ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ప్రతి సంవత్సరం మనం వెంకటగిరిలో ఈ volleyball టోర్నమెంట్ పెట్టుకుంటాం. దానికి ప్రతి సంవత్సరం అందరూ ముఖ్యంగా నాలుగు దిక్కులంటే అటు చెన్నై నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, ఈసారి పాండిచేరి నుంచి కూడా వస్తున్నారు. అదేవిధంగా ప్రకాశం డిస్ట్రిక్ట్ ఇక్కడి నుంచి చేస్తున్నటువంటి Nepal కూడా very good, lucky international match
Nepal, Nepal, Nepal.
Nepal team కూడా వచ్చిందా సార్?
ఇక్కడుండే ఇక్కడ లోకల్లో ఉన్న కొంతమంది Nepalese.
వాళ్ళు కాదు.
ఓ okay,
Okay, good good encouragement.
ఇప్పుడే ప్రయత్నం చేస్తాం సార్. మేము మీ తరపున మేము కూడా మా పోలీస్ టీం నుంచి ఒక టీం పంపిస్తాం సార్.
Police team కూడా ప్లీజ్, మీరు friendly sir,
ఎవ్రీ ఇయర్ పంపించారు.
ఇప్పుడే పిలిపిస్తాం.
friendly match you can play today evening.
friendly match మాట్లాడదాం సార్. నాకు రాదు అయినా కూడా దిగుతా సార్ నేను కూడా.
Today evening you can mix up. ఎంతో ఆహ్లాదకరంగా ఈ అన్ని టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. వీళ్ళందరి ప్రావీణ్యం చూపించుకొని దాంట్లో గెలిచి మొదటి బహుమతి 50,000 రూపాయలు, అదేవిధంగా రన్నర్కి 25,000 రూపాయలు అనౌన్స్ చేసినాము. ఈ క్రీడలను ప్రారంభించేదానికి మా సోదరుడు, మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు కొంచెం అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. చాలా బాధాకరం. వాళ్ళ సోదరులు మృతి చెందినందువల్ల రాలేకపోయినారు. ఇది చాలా బాధాకరం. ఏమైనప్పటికీ దీన్ని ప్రోత్సహించేదానికి మనకు మన మిత్రులు, మన లోకల్ సిఐ గారు రమణ గారు, అదేవిధంగా మా సోదరి ఎంపీపీ, సోదరి చైర్పర్సన్ గారు, అదేవిధంగా సోదరి రాధా గారు, అదేవిధంగా ఇక్కడ మిత్రులందరూ, యువసేన టీం అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఈ గేమ్ని ముందుకు తీసుకోపోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు మాకు వెన్నంటి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా సోదరులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రండి, మనం మాట్లాడుకునే దానికంటే ఆటలు ఆడుకుంటాం. Come, thank you, thank you.
ప్రథమ పౌరురాలు, అలాగే నక్కా భానుప్రియ గారు, అలాగే తనుజారెడ్డి గారు, the dynamic CI Ramana గారు. అప్పుడు కూడా రాంబాబు పేరున్నా మనం గుర్తున్నారు, సిఐ రాంబాబు పేరు. తర్వాత రమణ గారికి ఆ పేరు గుర్తు పెట్టుకోవాల్సి ఉన్నట్టుంది. చూడాలి, చాలా చక్కగా శాంతి భద్రతలు నిర్వర్తించి ఆయన కూడా రావడం దురదృష్టవశాత్తు మన ఎమ్మెల్యే గారు వారి సోదరులు ఇదే దానివల్ల రాలేకపోయారు. ఇంత దిగ్విజయం చేసిన మీకు అందరికీ.
Sir Tirupati sir.
అందరు తిరుపతేనా? ఆవేశాలు పోకూడదు, మెయిన్ ఫస్ట్ పాయింట్ ఆవేశాలు. పుంగనూరు
Punganur నుంచి ఇద్దరు ఇంటర్నేషనల్ ప్లేయర్స్, తులసి రెడ్డి, అజయ్ రెడ్డి, తులసి రెడ్డి, ఇద్దరు ఇంటర్నేషనల్ ఆడారు.
venkatagiri టీమా? ఇద్దరు కూడా ప్లేయరేనా? Very good,
ఫోటోలో కొంచెం ఛాన్స్ ఇవ్వాలని చెప్పి లిబ్రోని పెట్టాం.
very good, okay, very good, all the best, very nice. వాడు ఖోఖో ప్లేయర్. మీరెంత 3 3 6 7 ఉన్నారు. ఒక టీంలో ఎంతమంది ఉంటారు? 6 members. Extra player.
మ్యాచ్ ని ఇప్పుడే మనం సర్వీస్ చేసి ప్లేయర్స్ మాత్రమే కోర్టులో దయచేసి చేయండి సార్, సర్వీస్ చేయండి. Whistle sir, whistle.
పంపించాలి కాబట్టి నెట్టాం అంతే.
మామూలుగా మామూలు ఫోటో కాదు.
చేనేతతోనే చేస్తుంది. Super sir, excellent, thank you very much.
Thank you sir. మా పార్టీ ముఖ్య నాయకులందరూ
అంతే కరెక్ట్. మంచి మంచి.
అలాగే ఇప్పుడు భానుప్రియ గారు, అలాగే రాధా గారికి కూడా సన్మానం చేస్తున్నారు. అలాగే మన సుబ్రహ్మణ్యం సార్ గారు మన జిఎన్ఆర్ సార్కి సన్మానం చేస్తున్నారు.
రాంబాబు.
Sai Wedding Mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, 2000 రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, 3000 రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, 6000 రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, 11,000 రూపాయల కొనుగోలుపై 5 లీటర్ల కుక్కర్ ఉచితం, 15,000 రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, 20,000 రూపాయల కొనుగోలుపై 750 వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, venkatagiri, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai Wedding Mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.